వ్యక్తిగత స్వేచ్ఛను అంగీకరించినప్పుడు సృజనాత్మకత వికసిస్తుంది. ఈ రోజు బాహ్య ఒత్తిడి లేకుండా కొత్త ఆలోచనలను అన్వేషించడానికి పరిపూర్ణమైనది. కఠినమైన దినచర్యలతో మిమ్మల్ని పరిమితం చేసుకోవద్దు, వేరే ఏదైనా ప్రయోగం చేయండి. పనిలో వినూత్న దృక్పథం నిరంతర సమస్యను పరిష్కరించగలదు. సంబంధాలలో స్థలాన్ని ఇవ్వండి మరియు స్థలాన్ని తీసుకోండి. స్వేచ్ఛ వాస్తవంగా కనెక్షన్లను బలపరుస్తుంది. ఆనందకరమైన ఆట వంటి కార్యకలాపాల ద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ సహజ సృజనాత్మకత మీ గైడ్గా ఉండనివ్వండి. మీరు పరిమితం చేయబడనప్పుడు మీ అత్యుత్తమ ఆలోచనలు బయటపడతాయి. గ్రహ సలహా: కొత్తగా ఏదైనా ప్రయోగించడానికి మిమ్మల్ని అనుమతించండి. అదృష్ట సంఖ్య పదకొండు. అదృష్ట రంగు ఎలక్ట్రిక్ నీలం. రోజువారీ రాశిఫలాలు మరియు జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.